ఫోక్ సింగర్ శృతి మరణం వివాదాస్పదంగా మారింది తాను జీవితంలో ఎదిగేందుకు చిన్నప్పటి నుంచే కష్టపడింది శృతి కానీ ప్రేమ పెళ్లి ఆమె జీవితాన్ని నాశనం చేశాయి చివరకు ప్రాణాలు తీశాయి అసలు ఎవరి సింగర్ శృతి ఆమె మరణానికి కారణం ఏంటనేది ఈ స్టోరీలో చూద్దాం నిజామాబాద్ జిల్లా మోతర మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన శృతికి చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం ఇక ఆమెకు సోదరులు లేరు అక్క మాత్రమే ఉన్నారు తండ్రి ఇద్దరు కూతుళ్లను కొడుకుల్లా పెంచుకున్నారు చిన్నప్పటి నుంచి పాటలు పాడే శృతి మెల్లిగా తన టాలెంట్ ను సోషల్ మీడియా ద్వారా అందరికీ చూపించేది ఫోక్ సాంగ్స్ కి శృతి గొంతు సరిగ్గా సరిపోతుంది సంగీతం రాగాలు తెలియకపోయినా పల్లె పదానికి గొంతుతో ప్రాణం పోయటంలో శృతి దిట్ట అన్ని తనకు తనగా నేర్చుకున్నారా ఆమె ఎవరు నేర్పించలేదు ఏ పాట ఎలా పాడాలో బాగా తెలుసు తాను ఏ పాట పాడినా సరే ఇన్స్టాలో అప్లోడ్ చేసేది ఆ తర్వాత కొన్ని పాటలకు స్టెప్పులు వేస్తూ కూడా సభాష్ అనిపించుకుంది శృతి దీంతో ఆమెకు సోషల్ మీడియాలో పాపులారిటీ పెరిగింది ఆ తర్వాత ఆమె యూట్యూబ్ లో కూడా పాటలు పాడేలా అవకాశాలు దక్కించుకుంది తానే పాడుతూ తానే ఆల్బమ్స్ లో నటించి మరింత పేరు తెచ్చుకుంది అయితే తన పాటలతో కెరీర్ లో ముందుకు సాగుతున్న ఆమెకు ఇన్స్టాలో దయాకర్ అనే యువకుడు కామెంట్స్ పెట్టేవాడు మీ పాటలు బాగున్నాయి మీ గొంతు బాగుందంటూ మాటలు కలిపాడు అతని ఎంకరేజ్మెంట్ చూసి శృతి కూడా మాటలు కలిపింది ఆ తర్వాత స్నేహం పెరిగింది కొద్ది రోజులకే అతను ఐ లవ్ యూ చెప్పాడు మొదట శృతి పట్టించుకోలేదు కానీ అతను వెంట పడ్డాడు శృతి ఒప్పుకునే వరకు కూడా వదిలిపెట్టలేదు చివరకు సరైనంది దయాకర్ది సిద్దిపేట జిల్లా పేర్లపల్లి గ్రామం ఇతను క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తుంటాడు నాలుగేళ్లుగా ప్రేమించుకున్నారు హైదరాబాద్లో కలిసి కూడా తిరిగేవారు పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు ఇక తన ఇంటికి శృతిని కూడా తీసుకొచ్చేవాడు దయాకర్ ఆమె కూడా అతని తల్లిదండ్రులను చాలా సార్లు కలిసింది గ్రామస్తులు కూడా పేర్లపల్లికి చాలాసార్లు చాలా సార్లు శృతి రావడం గమనించారు కానీ ఆమె భయపడలేదు ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నామనేది శృతి ధైర్యం అలా సంతోషంగా గడిపేది ఇటు యూట్యూబ్ ఆల్బమ్స్ లో తన పాటలతో ఆడియన్స్ ను మైబర్పించేది శృతి దూరదర్శన్ లో వచ్చిన పాట ఫోక్ సాంగ్ షోలో కూడా అద్భుతంగా పాడింది పరుపు రాయి అనే ఆల్బమ్ లో కూడా నటించింది శృతి ఇక నాలుగేళ్ల ప్రేమ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు మొదటి నుంచి దాయకర్ కుటుంబ సభ్యులు ప్రేమ పెళ్లికి సిద్ధంగానే ఉన్నారు కానీ శృతి తల్లిదండ్రులు మాత్రం దయాకర్ తో పెళ్లి కొప్పుకోలేదు నీకు మంచి సంబంధాలు తెచ్చాము నీ జీవితం బాగుండాలంటే తాము తెచ్చిన సంబంధం చేసుకోవాలని కోరారు కానీ ప్రేమించిన దయాకర్ను తప్ప తాను ఎవరిని కూడా పెళ్లి చేసుకోనని తగేసి చెప్పింది తల్లిదండ్రులు సోదరి శృతిని ఎంతో బ్రతిమలాడారు కానీ ఆమె మాత్రం వారి మాట అస్సలు వినలేదు ఇక ఇద్దరూ కలిసి తన ప్రియుడు దయాకర గ్రామంలోనే అతని తల్లిదండ్రులు సత్యమ్మ భిక్షపతి ఇతర బంధువుల మధ్య పెళ్లి చేసుకున్నారు ఈ పెళ్లికి శృతి కుటుంబ సభ్యులు ఎవరో కూడా హాజరు కాలేదు ప్రేమ పెళ్లి చేసుకున్నారు కానీ శృతి మాత్రం తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లేలా చూసింది ఆమె దగ్గర కావాలని ప్రయత్నించినా కూడా వారు కోపంగా ఉన్నారు దీంతో శృతితో మొత్తం నీకు తెగి పోయినట్టు అయింది అయితే హఠాత్తుగా శృతి ఆత్మహత్య చేసుకుందని ఆమె తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు ఫోన్ కాల్ వెళ్ళింది దీంతో అంతా షాక్ అయ్యారు శృతి కుటుంబ సభ్యులు వచ్చేసరికే దయాకర్ సహా అంతా పారిపోయారు ఆ తర్వాత పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు అసలు శృతికి ఏమైందని దయాకర్ ప్రశ్నించారు పోలీసులు తాము బంధువుల ఇంట్లో దశదిన కర్మ ఉండడంతో అందరం వెళ్లాం శృతి మాత్రం ఇంట్లోనే ఉంది నేను శృతి ఒంటరిగా ఉందని వచ్చాను తాను వచ్చేసరికే ఇంట్లో ఉరి వేసుకుని కనిపించింది నేను వెంటనే మా వాళ్లకు సమాచారం ఇచ్చాను వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారని చెప్పాడు దయాకర్ కానీ శృతిని దయాకర్ అతని కుటుంబ సభ్యులే చంపారని ఆరోపణలు వినిపిస్తున్నాయి తప్పు చేయకుంటే ఎందుకు పారిపోయారని శృతి తల్లి సోదరి నిలదీస్తున్నారు ప్రేమ పేరుతో డబ్బు కోసం లొంగ తీసుకున్నాడు ఇక కట్నం తల్లిదండ్రుల నుంచి రాలేదని తెలిసి వేధించడం మొదలు పెట్టారు నా కూతురు కాదు చిన్న వయసులోనే ఎన్నో స్టేజీల మీద పాటలు పాడింది డాన్స్లు కూడా వేస్తుంది నా కూతురికి తెలియదు వీళ్లే కట్నం కోసం హత్య చేసి ఉంటారని ఆరోపిస్తున్నారు దీంతో కుటుంబ సభ్యులు దయాకర్ అతని కుటుంబ సభ్యులను విచారణ చేస్తున్నారు చిన్నప్పటి నుంచి కష్టపడి మంచి పేరు తెచ్చుకున్న శృతి ప్రేమలో పడి తన జీవితాన్ని నాశనం చేసుకుందని ఆమె స్నేహితులు అన్నిటి పర్యంత అయ్యారు డబ్బు కోసమే ట్రాప్ చేసి ఉంటారు ఇటు కట్నం కూడా వస్తుందని ఆశపడ్డ దయాకర్ వారెవరో కూడా శృతి పెళ్లికి ఒప్పుకోకపోవడంతో వేధించి ఉంటారు లేదంటే ఊరికే ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏంటని ప్రశ్నిస్తున్నారు దయాకర్ మాత్రం తాను వేధించలేదు కట్నం కోసం ఆశపడి ఉంటే ప్రేమ పెళ్లి చేసుకునేవాడినే కాదు తాను తల్లిదండ్రులకు దూరం అయ్యారనే బాధలో చనిపోయి ఉంటుంది నాకు శృతి అంటే చాలా ఇష్టమని చెబుతున్నాడు ఏదేమైనా ఇరవై ఆరు ఏళ్లకే శృతి చనిపోవటం ఆమె అభిమానులను కలిసి శృతి ఆత్మహత్యపై పోలీసుల విచారణలో ఏం తెలుతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది ఇక విషాదకరమైన విషయం ఏమిటంటే పెళ్ళైన ఇరవై రోజులకే శృతి చనిపోవడం వాస్తవానికి ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని భావించారు దయాకర ఇంట్లో వివాహానికి అంగీకారం తెలిపిన శృతి తల్లిదండ్రులు మాత్రం వీళ్ళ వివాహానికి ఒప్పుకోలేదు మనసేన వాడిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్న శృతి తన ఇంట్లో వాళ్ళని కాదని ఇరవై రోజుల క్రితం దయాకర ఇంట్లో ఘనంగా పెళ్లి చేసుకుంది తాను ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకున్న శృతికి ఓవైపు సంతోషంగా ఉన్నా కూడా తన మధ్యలో ఏదో ఒక మూల మాత్రం తన వాళ్ళు దూరం అయ్యారనే బాధ ఉండే ఉంటుంది ఓ పక్క ఆనందానికి మరో పక్క కుటుంబం దూరమైందన్న బాధకు మధ్య శృతి కొండంత ఒత్తిడికి గురయ్యే అవకాశం దయాకర్ కుటుంబ కుటుంబ సభ్యులు కానీ శృతి అతింటి వారి వేధింపులే కారణం అందుకే కావాలని అక్కడే చనిపోయిందా లేదా పుట్టింటి కుటుంబం దూరమైందని చనిపోయిందా ఇది చాలా సస్పెన్స్ తో కూడుకున్నది అసలు శృతి ఎందుకు చనిపోయింది అంత కష్టం ఏమొచ్చింది ఏదేమైనా కూడా శృతి మరణం సస్పెన్స్ గా మారింది పోలీసులైతే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు మరి శృతి మరణంపై మీ అనుమానం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా చెల్లని సంపేశ్వర్రురు పోలీసు వాళ్ళు అడ్డపడుతున్నారు అటు వెళ్దామంటే అక్కడ ఉన్నది ఏదో తెలుసుకోవాలి కదా మేము కూడా మా చెల్లె అది మా తోడబుట్టింది కాబట్టి మాకు తెలుసు మాకు ఉంటుంది కుతూహలం ఏమైంది ఎట్లా చేసుకుంది ఏం కథ అని మాకు తెలుస్తుంది కదా ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే ఏముంది దీనిలో వాళ్ళని ఎందుకు అట్లా చేస్తున్నారు నాకు అర్థం కాదు నాకు తెలియాలి ఇదంతా మా చెల్లకు న్యాయం కావాలి అంతే మాకు సింగర్ గారిని మరి ఇన్స్టాగ్రామ్ నుంచి ట్రాక్ చేసి ఈ నా దయాకర్ అని పీలరపల్లి దయకరనే అనే వ్యక్తి మరి లవ్ చేసి ఫ్యామిలీ వాళ్ళకి చెప్పకుండా మేము పెళ్లి చేస్తామని చెప్పంగా కూడా ఒప్పుకోకుండానే తొందరగా పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మరి మాయమాటలు అని చెప్పి మోసం చేసి ఈరోజు మా చెల్లిని మరి చంపేసి తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ వేసేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి కూడా ఇంటికి వెళ్తామంటే కూడా మాకు ఇక్కడ పోలీసులు అడ్డుకుంటారు అక్కడ ఏం జరగదు ఏం జరిగిందన్నది కూడా సిచువేషన్ మాకు తెలియదు మరి ఇప్పుడు మేము వచ్చేసేసరి కంటే మా చెల్లె డెడ్ బాడీ అయ్యి ఉంది మరి వాళ్ళు చంపేసి తీసుకొచ్చి కూడా పెట్టేసారు చంపేసి సార్ వాళ్ళు తీసుకొచ్చారు అంబులెన్స్ సహకారం లేకుండా పోలీస్ సహకారం లేకుండా మా ఫ్యామిలీ సహకారం లేకుండా వాళ్ళే సంపేసి తీసుకొచ్చి హాస్పిటల్లో పడేసి ఇప్పుడు పరీలో ఉన్నారు మరి ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు మరి పరారీలో ఉన్నారు పెళ్లి కూడా నవంబర్ ట్వంటీ సెవెన్ కి అయింది మేము అసలు పెళ్లి కష్టమని మేము ఒప్పుకున్నాము పెళ్లి చేస్తామని చెప్పేసి అన్ని ఒప్పుకున్నాము అయినా కానీ వినకుండా మేము తొందరలో పెళ్లి చేసుకుంటామని చెప్పి చేసుకున్నారు మేము రాకపోవడానికి కూడా చిన్న రీజన్ ఏంటంటే మా బాబాయ్ చనిపోయి మరి వాళ్ళ బాబాయ్ చనిపోయిండు సుఖి వాళ్ళ బాబాయ్ చనిపోయిండు చనిపోయిన రెండు రోజులకి అమ్మాయి ఆచింది వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఇన్స్టాగ్రామ్ నుంచి పరిచయం మరి ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసి మాయా మాటలు చెప్పిన మోసం చేసేసి ఇప్పుడు మా చెల్లిని చంపేసి హాస్పిటల్ తీసుకొచ్చేసిండే అయినా పరారీలో ఉంది ಅದೇ ಮೇಮ ಅಕ್ಕಿ ಎಕ್ಕಿಕ್ಕೆ ಲೊಕೇಷನ್ ಚಿಂತಾಮು ಇಡೀಸ್ ಸಹಕರಿಸ್ತಾರೆ